హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్స్కి సూపర్ గుడ్ న్యూస్ అండి. ఇరవై నాలుగు శాతం హెచ్ఆర్ఏ మరియు పెండింగ్ బిల్లులపై బడ్జెట్లో అయితే ఈసారి నుంచి చెల్లింపులకు షురు. మరి ఆ ఇన్ఫర్మేషన్ ఎంత వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదు బడ్జెట్ సమావేశాలు అయితే వార్షిక బడ్జెట్ కూర్పుపై ప్రభుత్వం వేగవంతంగా కసరత్తు చేసిందండి. రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు ఆ శాఖ అధికారులతో మంగళవారం శాసనసభలో తన ఛాంబర్లో సమీక్ష నిర్వహించారు. ఒకటో తేదీని అందించిన సామాజిక పెన్షన్లు, ఉద్యోగులకు జీతాలు, పెన్షన్లకు సంబంధించిన వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. అలాగే ఈ నెల నిర్వహించాల్సిన బడ్జెట్ సమావేశాలపైన కూడా చర్చించారు. ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదు శాసనసభ సమావేశాలు నిర్వహించే అవక అంశ అవకాశాలపై అయితే చర్చించినట్లు తెలుస్తుంది. కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత దానికి అనుగుణంగా రాష్ట్ర బడ్జెట్ కూర్పును సిద్ధం చేయాలని అయితే భావిస్తున్నారు. సో ఈ మేరకు సో ఈ విధంగా అయితే సీఎంను కలిసి ఇరవై నాలుగు శాతం హెచ్ఆర్ఏ పొడిగించాలి అని సీఎంను కలిసి కలిసిన సెక్రటేరియట్ ఉద్యోగులండి. సచివాలయ హెచ్ఓడీల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు ఇరవై నాలుగు శాతం హెచ్ఆర్ఏ గడువును పొడిగించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సెక్రటేరియట్ ఉద్యోగుల సంఘ నాయకుల రామకృష్ణ విజ్ఞప్తి చేశారు. సోమవారం వెలగపూడి సెక్రటేరియట్లో రామ రామకృష్ణ గారు ఆధ్వర్యంలో సీఎం చంద్రబాబు ఉద్యోగులను కలిశారు. సచివాలయాల్లో విభాగాధిపతుల కార్యాలయాల్లో వారి వారిని అయితే ఐదు రోజుల పని దినాల విధానాన్ని మరో ఏడాది పొడిగిస్తూ నిర్ణయం తీసుకోవడంపై ధన్యవాదాలు తెలిపి, గత పీఆర్సీ ప్రకటన సందర్భంగా సచివాలయ మరియు హెచ్ఓడీలలో పనిచేసే ఉద్యోగులకు ఇరవై నాలుగు శాతం హెచ్ఆర్ఏను జూన్ నెల వరకు ఇచ్చారు, దాన్ని పొడిగించాలి అని కోరారు. ఉద్యోగుల అభ్యర్థనపై సీఎం సానుకూలంగానే స్పందించినట్టు సమాచారం తెలిసింది ఫ్రెండ్స్.